Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈరోజు ఏంటంటే మాస్టర్ ఒక చార్ట్ ఇచ్చాడనమాట. ఆ చార్ట్ ఏంటంటే ఆ చార్ట్ పెట్టుకొని మనం దాంట్లో కొలతలు చూసుకుంటూ పెట్టేసి పర్సన్ మెజర్మెంట్ తీసుకున్న తర్వాత అలా ఏమి ఇచ్చారో అలా పెట్టి కుడితే పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ మాస్టర్ ఆ చార్ట్ ఎలా ఇచ్చారు, అది మాస్టర్ perfect అని ఎలా తెలిసిందని నేను రోజు అడుగుతా. నేను ఈరోజు అడిగా, మాస్టర్ ఒకసారి చెప్పండి మాస్టర్, అసలు perfect పర్సనాలిటీ అని అసలు మనం ఎట్లా ఐడెంటిఫై చేయాలి, ముందు perfect పర్సనాలిటీ అని లేదని మనకి ఎట్లా తెలిసిద్ది అనేసి నేను అడిగాను అనమాట. అడిగితే మాస్టర్ సమాధానం మాస్టర్ మాటల్లో నేనండి చాలా బాగా చెప్పారు. అంటే నాకు ఇన్ని రోజులు అంత ఆలోచన రాలేదన్నమాట. ఏదో చార్ట్ చూస్తున్నాం, ఆ చార్ట్ ప్రకారం పెట్టుకుంటున్నాం, ఏదైనా డిఫరెంట్ వస్తే చూడమంటాం, డిఫరెంట్ వస్తే చేంజ్ చేయాలన్నారు. ఆ డిఫరెంట్ అనేది మనకి ఎలా తెలిసిద్ది, అసలు perfect పర్సనాలిటీయా డిఫరెంట్ అని మనకి ఎలా తెలిసిద్ది అనేది మనం మాస్టర్ మాటల్లో నేను చెప్పడం కన్నా కూడా మాస్టర్ ప్రాక్టికల్ చూపిస్తే చాలా బాగుంటుంది. మాస్టర్, ఇప్పుడు మీరు చార్ట్ ఇచ్చారు, ఆ చార్ట్ని పెట్టుకొని మీరు ఇచ్చిన ప్రకారం కట్ చేస్తే యాజ్ it is length అనేది చూసుకొని మనం చూస్తే యాజ్ it is cut చేస్తే సూపర్ వస్తుంది, సూపర్ వస్తుంది. అసలు మనం మీరు దాంట్లో అంతే ఉంటుంది, అదే perfect అని ఎలా చెప్పగలరు? అసలు దాని థీరీ ఏంటి, దాని వెనకాల ఫార్ములా ఏంటి?
ఫార్ములా है तो हमारा 30 प्लस मेजरमेंट का वो जो ब्रेस्ट साइज आते हैं, हाँ अभी 30 प्लस
అంటే మాస్టర్ ఏం చెప్తున్నారంటే 30 లోపు ఉన్న వాడికి బ్రస్ట్ సైజ్ ఉండదు, 30 ప్లస్ 30 ప్లస్ వాటికి
30 प्लस को हमारा ब्रेस्ट साइज कितना है, 4 इंचेस माइनस 4 इंचेस माइनस करके 2 डिवाइड करें तो आर्म होल आ जाते हैं।
అంటే మాస్టర్ చెప్పింది ఏంటి అంటే చూడండి ఒకసారి, 30 లోపు ఉన్న వాళ్ళందరూ ఒకవేళ వాళ్ళ పెద్దోళ్ళు అయినా కూడా వాళ్ళకి బ్రస్ట్ లేదు. ఎందుకంటే మనకి మాస్టర్ క్లాసెస్లో ఆర్మ్ రౌండ్ అనేది 5 సంవత్సరాల పిల్లలకు కూడా 5 ఆర్మ్ రౌండ్, 5-6 సంవత్సరాల పిల్లలకు కూడా ఆర్మ్ రౌండ్ 5 ఉంటుంది. అదే 30 సంవత్సరాల అమ్మాయి కూడా 5 ఉంటుంది ఆర్మ్ రౌండ్. అదేంటి అంటే మాస్టర్ థియరీ అయితే చాలా పెద్ద సబ్జెక్టు. అలా 30 లోపు వాళ్ళకి మాస్టర్ చెస్ట్ తక్కువ ఉంటుందని మాస్టర్ దృష్టిలో అర్థం. 30 ప్లస్ వాళ్ళకి perfect పర్సనాలిటీ అని ఎలా ఐడెంటిఫై చేయాలంటే ఉదాహరణ చెప్పండి మాస్టర్, 36 అయితే ఎలా perfect అని ఎలా 30
अभी 36 का माइनस 4 इंचेस कितना आते हैं, 32, 32 डिवाइड 2,
డివైడ్ అంటే
हाँ 2 डिवाइड करना,
అంటే కాదు మాస్టర్, డివైడ్ గుర్తు అంటే మైనస్ అనుకుంటారు అది.
हाँ ओके, डिवाइड 2 कितना आते हैं, 32
16 అదే
16,
16 arm round.
36 का 16 आर्म राउंड आते हैं।
ఓకే ఓకే మాలు సార్. అదే 40 అయితే మాస్టర్.
40 का सेम 40 -4 डिवाइड -4 करें तो 36 आते हैं। 36 डिवाइड 2 9, ये perfect आते हैं।
18 వస్తుంది. 18 4 భాగాలు చేసిన
हाँ, 18 అంటే హాఫ్ 9 है, 1 8 18।
18 వస్తుంది. చూసారు కదా, మనము ఈ పర్సనాలిటీ వాళ్ళకి మీరు ఎట్లా చెప్తే సెట్ అయిపోతుంది. అంటే ఈ పర్సనాలిటీ వాళ్ళకి ప్రాబ్లం రాదు.
अगर सेम 36 का थोड़ा इधर इधर हो तो आर्म राउंड ये ज़्यादा आते हैं, कभी कम आते हैं। वो हम क्लास में बताते हैं हमारा किट का कैसा यूज़ करना, वो क्लास में बोलते।
మాస్టర్ అని చెప్తున్నారంటే ఇది perfect. వీళ్ళకి అటు ఇటు అయితే నేను కిట్ తీసుకున్న వాళ్ళకైనా, ఆన్లైన్ క్లాసులు తీసుకున్న వాళ్ళకైనా, ఆఫ్లైన్ క్లాసులు తీసుకున్న వాళ్ళకైనా నేను చెప్తాను. ఇట్లా perfect పర్సనాలిటీ అనేసి మనకి వచ్చిన తర్వాత మనం ఐడెంటిఫై చేసే పద్ధతి ఇదంట. అంటే మీకు వచ్చింది ఒక మెజర్మెంట్ వస్తుంది. మీరు బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకున్నా, పర్సన్ మెజర్మెంట్ తీసుకున్నా ఈ క్యాలిక్యులేట్ కావాలన్నమాట మనకి. ఏంటి, బ్రస్ట్లోంచి -4 చేసి బై 2 చేస్తే ఆర్మ్ రౌండ్ వచ్చిందనుకో, అది మనకి పర్ఫెక్ట్తో ఉన్న మెజర్మెంట్, పర్ఫెక్ట్లో ఉన్న పర్సనాలిటీని మనం ఐడెంటిఫికేషన్ చేసుకోవాలి. ఇలాంటి విషయాలు మనం టిప్స్ తెలుసుకుంటే ఎంత సముద్రాన్నైనా ఏదొచ్చు అనమాట. అందుకే మాస్టర్ ఇప్పుడు ఇంత సోషల్ మీడియా డెవలప్ అయింది, ఇన్స్టాలో చాలా మోడల్స్ పెడుతున్నారు. మనకు ఇంకా క్లాసులు తీసుకోవడం అవసరమా, లేకపోతే యూట్యూబ్ చూసేసుకొని ట్రై చేసుకోవచ్చా?
नहीं, यूट्यूब में पूरा perfect नहीं दिखाते, क्लास तो 100% करना है।
నీ దగ్గర కాకపోయినా ఎక్కడైనా మీరు మార్కెట్లో నిలబడాలంటే మాస్టర్ ఏం చెప్తున్నారు, మీ దగ్గర కాకపోయినా ఎక్కడైనా కంపల్సరీ ట్రైనింగ్
हाँ, किधर भी है ना। लेना है।
అని చెప్తున్నారంటే మీరు ఎక్కడ కాకపోయినా ఎక్కడైనా సరే మార్కెట్లో నిలబడాలి. ఎన్నో పాడు చేసిన తర్వాత ఇప్పుడు ఒకటి మనం సొంతం ట్రై చేసినా వస్తుంది యూట్యూబ్లో చూసి, కానీ కొన్ని పాడైన తర్వాత వస్తుంది అనమాట. ఆ పాడయి చెడగొట్టి సెట్ అయ్యే టైంని మనకి సొసైటీ ఇవ్వట్లేదు. కాబట్టి టైం వాల్యూ కూడా తెలుసుకుని ఎక్కడైనా సరే ట్రైనింగ్ తీసుకోండి, మంచి ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకుంటే మీరు నిలబడటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది అనమాట. ట్రైనింగ్ లేని వాళ్ళు నిలబడాలంటే భయం భయంతో నిలబడాలి. మన దగ్గర యుద్ధానికి వెళ్తున్నాం, ఒక విధంగా చెప్పాలంటే మార్కెట్లోకి యుద్ధానికి వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు మన దగ్గర ఆయుధం ఉండాలి, విద్య అనే ఆయుధం లేకపోతే భయంతో ఉండాలి. మనకి ఇది perfect పర్సనాలిటీ. perfect కాకపోతే ఏంటి, అది వస్తే ఎలా అన్నీ తెలిసి ఉండాలి. మనకి థియరీ తెలిసి ఉంటే model అనేది ఫర్దర్ అడ్వాన్స్డ్ model అనేది ఫర్దర్గా ఉంటుంది. కానీ మనకి బేసిక్ ఫౌండేషన్ ఉంటేనే, పునాది గట్టి ఉంటేనే పైన ఎన్ని అంతస్తులైనా లేపుకోవచ్చు మనం. మన యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఏంటి మనకు ప్రింటెస్ట్ అయినా పైన అంతస్తులు లేపుకోవడానికి దానికి పనికి వస్తుంది. కానీ ట్రైనింగ్ అనేది ఇంపార్టెంట్ అనమాట.